Hello everyone, welcome back to our channel Pavani Riches. So ఈ వీడియో వచ్చేసి మీకు వెయిట్ మెషిన్ ఇది ఎలా యూజ్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి అనేది చెప్తానండి. సో నేనైతే ఇది అమెజాన్లో ఆర్డర్ చేశాను అనమాట. Eagle brand. Eagle బ్రాండ్కి ఏంటంటే ఎక్కువగా లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది అండ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. ఎలాంటి ఇష్యూస్ అన్నీ ఉండదు. ఆల్రెడీ ఇంతకుముందు నా దగ్గర ఉన్నది కూడా ఈగల్ బ్రాండే. సో అది నాకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కంపెనీ వాళ్ళు పంపించింది. ఆల్మోస్ట్ అది 3 ఇయర్స్ అయిపోయి కంప్లీట్ అయిపోయి 4th year అనమాట. ఇప్పటికి ఒక్క ఇష్యూ కూడా రాలేదు. అందుకే ఈ BMI machine కూడా దీనిలోనే పెట్టాను. సో ఇందులో ఇది ఏంటంటే మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది. ఇది జస్ట్ 999 రూపీస్ అనమాట. చాలా బాగుంటుందండి, వెయిట్ తక్కువ ఉంటుంది. బట్ 180 kgs వరకు కూడా ఇది చూపిస్తుంది అనమాట వెయిట్ మనకి, ఓకేనా. సో సెల్స్ ఆల్రెడీ బ్యాటరీస్ అనేది వాడే ఇస్తాడు కంపెనీ వాడు. ఇది సెన్సార్ వైజ్ వర్క్ చేస్తుంది. ఇది మాన్యువల్, ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా A to Z step by step అన్నీ దీనిలో ఉంటుంది. ఇది మీరు చదవకపోయినా ఇప్పుడు ఇది వీడియో చూస్తున్నారు కాబట్టి ఎలా యూజ్ చేసి అనేది అర్థమైపోతుంది. ఇందులో body age, fat, muscle, water, protein, so మనకి ఎంత ఉంది ఏంటి, BMI, BMR, calories అన్నీ వచ్చేస్తాయి. సో ఇందులో మనకి ఆల్రెడీ మీకు ఆ డబ్బా మీద ఫిట్ డేస్ అనేది మీకు స్కానర్ ఉంటుంది. అది క్లిక్ చేసి బ్లూటూత్ ఆన్ చేసుకొని జస్ట్ మీ మెయిల్ ఐడితో మీరు లాగిన్ అయితే వెయిట్ మిషన్ మీద నుంచుంటే చాలండి, మీకు యాస్టీజ్ వెయిట్, హైట్ అన్నీ చూపించేస్తుంది అనమాట. సో దాన్ని మీరు ఎవరికైనా కూడా షేర్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం చెక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ ఉంటుంది. సో ఈజీగా దీన్ని మీరు యూజ్ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్. జస్ట్ బ్లూటూత్ ఆన్ చేసుకొని మీరు యాప్ ఓపెన్ చేసుకొని ఇంకా మీరు వెయిట్ మెషిన్ మీద నుంచుంటే చాలు, ఇలా మొత్తం వచ్చేస్తుందండి. ఎక్కువ హై ఉందా లో ఉందా అనేది ఎవ్రీథింగ్ కూడా మీకు చూపించిద్ది. సో ఇలా మీకు కావాల్సినప్పుడు వాట్సాప్లో కూడా ఎవరికైనా కూడా షేర్ చేసుకోవచ్చు. సో రిపోర్ట్ షేర్ చేసుకోవడం వల్ల మీకు నెక్స్ట్ టైంకి యూజ్ ఉంటుందన్నమాట. ఇలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. సో కస్టమర్స్ ఎవరైనా కూడా కంపల్సరీ ఇదొకటి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా.